శ్రీ మాత్రే నమః. వ్యాసగరుడ -72 ధర్మకాండ ప్రేతకల్పం తరువాయి భాగం. నారాయణ బలి విధానం. గరుడ, నారాయణ బలిని గూర్చి మరింత విపులంగా వినిపిస్తాను. వికృత మృత్యు కారణంగా ప్రేతమైపోయిన వారికి ఉత్తమగతులు కలిగించే ప్రేతకర్మ ఒకటి ఉంది. ఇది రహస్యంగా ఉంచబడింది. అయినా లోక కళ్యాణం కోసం నువ్వు అడిగావు కాబట్టి దానిని వెల్లడిస్తున్నాను. దుర్మరణం అనగానేమో ఇదివరకు చెప్పబడింది కదా. వీరే కాక కొన్ని ఘోరాలు పాపాలు చేసి నరకానికి పోయి శిక్షను అనుభవించి కూడా ప్రేతయోనిలో పడిపోయిన వారుంటారు. వీరందరికీ ఉత్తమగతులు అందించే మార్గం నారాయణ బలి ఒక్కటే. దానిని వివరిస్తున్నాను. బ్రాహ్మణులు మృతి చెందిన 6 మాసాల లోపున క్షత్రియ వైశ్యులు క్రమంగా 3, 1.5 మాసాల లోపున శూద్రులకు తాత్కాలిక పుత్తుల దహనానంతరము దీనిని చేయాలి. గంగానది పుణ్యతీర్థాల నుండి ఇంటిలో లేదా దేవాలయంలో దాకా ఎక్కడైనా విష్ణుదేవుని ఎదురుగా పెట్టుకుని ఈ కర్మను నిర్వహించవచ్చును. పౌరాణిక వైదిక మంత్రాలతో ప్రేతానికి తర్పణ ఇవ్వాలి. తర్వాత యజమాని సర్వౌషధయుక్త జలంతో అక్షతలతో విష్ణుదేవునికి కూడా తర్పణం ఇవ్వాలి. దీనికి పురుష సూక్తాన్ని కానీ వైష్ణవ మంత్రాలను కానీ చదవాలి. అనంతరం దక్షిణం వైపు తిరిగి ప్రేతాన్ని విష్ణు రూపంగా తలచి ఈ క్రింది మంత్రంతో విష్ణువుని ధ్యానించాలి. అనాథనిధునో దేవ శంఖచక్ర గదాధర అవ్యయ పుండరీకాక్ష ప్రేతమోక్షో ప్రదో భవేత్. తర్పణ సమాప్తి కాగానే రాగయుక్తుడై ఈర్ష్యాద్వేషరహితుడై జితేంద్రుడై పవిత్రుడై ధర్మపరాయణుడై దానధర్మ సంలగ్నుడై శాంతిచిత్తుడై ఏకాగ్ర మనస్కుడై యజమాని విష్ణుదేవునికి సాష్టాంగ ప్రణామం చేసి వాక్సంయమనాన్ని పాటిస్తూ తన బంధువులతో సహా శుద్ధుడై భక్తిపూర్వకంగా 11 శ్రాద్ధాలు పెట్టాలి. సమాహితుడై బ్రాహ్మణులకు జలమును, వరధాన్యము, యవలు, చెరకు, గోధుమలు, చిన్న కంకణం, శుభహవిషాన్నం, ముద్ర, గొడుగు, పాగా, బట్టలు, పాలు, తేనె వీటన్నిటినీ దానమివ్వాలి. అలాగే వస్త్ర పాదుకాది 8 పదదానాలను కూడా పంక్తిభేదం లేకుండా అందరూ బ్రాహ్మణులకు ఇవ్వాలి.
నేలపై పిండదానం పూర్తయిన తర్వాత శంఖపాత్రతో రాగిగిన్నెతో వేరువేరుగా గంధ, అక్షత, పుష్పయుక్త తర్పణం ఇవ్వాలి. ధాన్యధారణలతో మనసును ఏకాగ్రం చేసి మోకాళ్లపై నిలబడి వేద శాస్త్రానుసారం బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. ఏకోదిశ శ్రాద్ధాలలో ఋగ్వేద మంత్రాలు చదువుతూ విడివిడిగా 11 పిండాలకు అర్ఘ్యాలు ఇవ్వాలి. ఇలా అపోదేవీ వర్మధుమతి మొదటిది, ఉపయామక గృహీతోసి రెండవది, ఏనాపావక చక్షుష మూడవది, ఏదే వాసః నాలుగవది, సముద్రం గచ్చ ఐదవది, అగ్నిర్జ్యోతి ఆరవది, హిరణ్యగర్భ ఏడవది, మాయావ ఎనిమిదవది, యజ్ఞాగ్ర తొమ్మిదవది, యాఫలిని 10వది, భద్రం కర్ణేభి 11వ పిండం. ఒక్కొక్క మంత్రం పూర్తిగా చదువుతూ ఆర్ఘ్యమిచ్చి ఆ పిండాన్ని విసర్జించాలి. ఇలా ఏకాదశ దైవత శ్రాద్ధాన్ని పెట్టిన మరునాడు శ్రాద్ధాన్ని ప్రారంభించాలి. 4 వేదాలు చదివినవారు, విద్యాశీలులు, సద్గుణ సంపన్నులు, వర్ణాశ్రమ ధర్మపాలకులు, శీలవంతులు, శ్రేష్ఠులు, సర్వాంగ సుశోభితులు, ప్రశస్తులు నగు 5 ఉత్తమ బ్రాహ్మణులను ఆహ్వానించాలి. బంగారంతో విష్ణుది, రాగితో రుద్రునిది, వెండితో బ్రహ్మది, ఇనుముతో యమునిది, సీసంతో లేదా కుశలతో ప్రేతానిది ప్రతిమలను తయారు చేయించాలి. షణ్ణోదేవి మంత్రాన్ని పూర్తిగా చదువుతూ విష్ణు ప్రతిమను పడమటి దిక్కులోను, అగ్ని ఆయాహి అనే మంత్రంతో రుద్ర ప్రతిమను ఉత్తర దిశలోను, అగ్నిమీలే మంత్రంతో బ్రహ్మ ప్రతిమను తూర్పు దిశలోను, ఇషేత్వర్ణేత్వా మంత్రంతో యమ ప్రతిమను దక్షిణం వైపు స్థాపించి వాటి మధ్యలో ఒక మండలాన్ని ఏర్పాటు చేసి కుశమయ నరప్రతిమను దానిపైన స్థాపించాలి. సశేషం.